నమస్తే, K24NEWS. Ganneruvaram మండలంలో ఇసుక మాఫియా ఆగడాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. చొక్కరావుపల్లి వాగు నుండి ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్లు నియంత్రణ లేకుండా అతివేగంతో ప్రయాణిస్తూ రోడ్డుపై వెళ్తున్న ప్రజల ప్రాణాలను సైతం ప్రమాదంలోకి నెట్టేస్తున్నాయి. ప్రజలు మెల్లగా పోవచ్చు కదా అని ప్రశ్నిస్తే మాఫియా దందాలో ఉన్న డ్రైవర్లు, నిర్వాహకులు ఇదే మా రోడ్డు, మా ఇష్టం, మీరెవరు అడిగేది, దెబ్బలు తగిలినాయా అని భయపెట్టేంత వరకు ధైర్యం చేస్తున్నారు. ప్రజలు దెబ్బలు తగిలితే ఎలా అని అడిగితే అప్పటి వరకు చూసుకుంటామంటూ నిర్లక్ష్యంగా, అహంకారంతో సమాధానం ఇస్తున్నారు. ఇంత స్పష్టంగా ప్రజలను అవమానిస్తూ, బెదిరిస్తూ ఇసుకను తరలిస్తున్నా, రోడ్లపై అతివేగంగా వాహనాలు దూసుకెళ్తున్నా అధికారులు మాత్రం చూసి చూడనట్లుగా మౌనం పాటించడం స్థానికుల్లో ఆందోళన కలిగిస్తోంది. ఇసుక మాఫియా వెనుక ఎవరి అండదండలు ఉన్నాయి? ప్రజల భద్రత ఎక్కడ? అధికారులు ఎప్పుడు స్పందిస్తారు? ఇవి ఇప్పుడు గన్నేరువరం ప్రజల మనసుల్లో మొదలవుతున్న పెద్ద ప్రశ్నలు.